నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేసాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరన్నా తెలుసా పేరు చెప్పి కొట్టరు కదండి తెలీదు ఆ ట్రైన్లో రౌడీ వేధవాళ్ళని పూర్వజన్మ గుర్తు వచ్చి కొట్టాడు అవునా నా భయం అదేనండి ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాలు అరచితిలో పెట్టుకుని బతుకుతున్నాను బట్ హెట్ ఎక్సైటింగ్ ఈస్ ఇంట్లో క్యాట్ లైక్ ఇస్ మ్యాడ్నెస్ రుక్మణిదేవి కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్న ఇష్టపడిందంట From the the time you or the other guys spoke to to me about him, him not able to get him out of my head. He's there, my head. there there in dreams. everywhere. And... Uh, I'm like... నా వల్ల కాదండి అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి లోపల ఉన్న ఎక్స్ప్రెషన్ కి ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హాయ్ మనవ్ హాయ్ తన ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచుమించు మీ కలరే కదా హే మీ కల మనవ్ మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు మీరు భయపడకండి నేనున్నాను కదా అతనే అని నాకు ఫీలింగ్

ఎవరిని నీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శిశుపాల్డు అనుకోవచ్చు ఫర్ ది టైం బీయింగ్ అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫర్మ్ అన్నమాట నీ భయం నాకు అర్థమైంది అయింది నా వెంట పడితే చంపేస్తాడనే కదా హమ్ ఐ థింక్ ఐ హావ్ సొల్యూషన్ నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా నీ జోలికి రాడ్ ఏం మాట్లాడుతున్నావు ఇలాంటి తీసుకోకు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆ నన్ను వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు సత్తుయ హోనాయిత ఫ్రాడ్ అప్పుడు వైశాలి కాలు పట్టుకుని నిజం చెప్పడం తప్పించి వేరే దారి లేదు అని అవసరమైతే అమ్మాయి కాల్ పట్టుకుందాం అని కాలేజ్ కి వెళ్ళాను కానా శ్రావణ్ ప్లాన్ మొత్తం మార్చేసాడు ఏ శ్రవణ్ ఎవరు ఈడీ నుండి వచ్చాడు మధ్యలో दूसरा దూసరా <laughs> <ही नहीं> <laughs> <laughs>

అర్థమైందా హలో హలో సూర్యా ఏమైనా అది చెప్దామని వచ్చాను ఇక్కడ నీకు నిజం చెప్దామని వచ్చాను కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పు పర్లేదు ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోపం వచ్చింది కనపడుతుంది చెప్పే యథాలకి హై లైరా అని ఫ్రెండ్స్ వాళ్ళు చూసే అయినా నా పిచ్చి కాకపోతే కృష్ణుడు చూసివాళ్ళు నేను ఒకటవటం ఏంటి అయ్యే ఛాన్స్ లేదు కదా అవలేము కదా చిన్న కోపం కోపండినందుకే మీకు అబద్ధం వచ్చింది కళ్ళ ముందు ప్రేమిస్తున్నులేసి మీరు ఆ కృష్ణుడికి ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా జెలస్ ఫీల్ అవునా చెప్పండి నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు ఎవడాడు అబ్బా వెళ్ళిపోయాడు శ్రవణ్ నా సీనియర్ లత నా ఫ్రెండ్ ని టూ ఇయర్స్ డేట్ చేశాడు అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది ఇప్పుడు నా వెంట పడుతున్నాడు ఇలాంటి రౌడీ విధాలని చంపేయాలి ఇప్పుడు ఐల్ బి ఫైన్ ఐ థింక్ రేపటి నుంచి హీల్ బి న్యూజిలాండ్ అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే నీ అజ్ఞాత ప్రేయకుడు నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు వచ్చేస్తావుగా ఎవరా మరి అంతా ఫ్రెండ్స్ బ్రో ఏం చూడత్రావాలా కొట్టడం కావాలా బ్రో ప్లీజ్ రాట్ అరే నన్ను కొట్టదు ప్లీజ్ ప్లీజ్ కొట్టదు ప్లీజ్ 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 కొట్రా ప్లీజ్ ఏ కొట్ట కొట్ట కొట్టరా ప్లీజ్

ఫాలో చె ప్రాబ్లం అడుగుతోంది చెప్పు నో ప్రాబ్లం ఫ్లైట్ టైం అవుతుంది వస్తా అదేంటి వైశు నేనే ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు వాడికి ప్రాబ్లం లేదు నాకు అంతకంటే ప్రాబ్లం లేదు ఎంచక్కా మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా వైశ వైషు నువ్వు కాదండి నేను పోతాను చెప్పు ఏమైపోతావు నిజం చెప్పను అబద్ధం చెప్పను ముందు అబద్ధం చెప్పు పిచ్చోళ్ళు అయిపోతా వైషు మరి నిజం నేను ఎప్పుడు అబద్ధం చెప్పను వైషు నిజం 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 వైష్ వెంట పడడం వరకు ఓకే కాదంటే అవడం కొంచెం ఓవర్గా లేదు నాకు అది అనిపించింది హలో వైశ్ చాలాసార్లు చెప్పవని తెలుసు దట్స్ గుడ్ క్వాలిటీ నేను కన్సిడర్ చేశాను అంటావా అవలీలుగా చేయించు అది హలో హలో ఓయ్ అడగడం మర్చిపోయాను అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి ఐ మీన్ వద్దు స్పెషల్ బావు టీ నా బ్లడ్ గ్రూప్ ఏవివో వెరీ రేర్ కోటి మందిలో ఒకటి ఉంటుంది చాలా ఇంకేమైనా తెలియాలా